హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలలో ఈ రోజున మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలన్నీ కూడా సెలవులను అయితే ప్రకటించిందండి. ఈ రోజున ఏ ఏ జిల్లాల వారికి స్కూల్స్, కాలేజీలు సెలవు అయితే ఇస్తున్నారు, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెలవులను మనకు ఎన్ని రోజులు పాటిస్తున్నారు, కంప్లీట్గా అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జిల్లాలలో ఉన్న వారి స్కూల్స్, కాలేజీలన్నీ కూడా, అంటే ప్రైవేటు, గవర్నమెంట్ స్కూల్స్, కాలేజీలన్నింటినీ కూడా సెలవులను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందండి. దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో ఆ యొక్క నోటిఫికేషన్ క్లారిటీగా మనం స్క్రీన్ పైన చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి నిన్న ఈవినింగ్ అయితే మనకు 9:30 ఆ ప్రాంతంలో అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూస్తే, భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో అల్లూరి జిల్లా వ్యాప్తంగా రేపు కూడా స్కూల్స్, అంటే మనకు ఈ రోజు అన్నమాట. సో ఈ రోజు కూడా స్కూల్స్కు సెలవులను ప్రకటిస్తూ కలెక్టర్ దినేష్ ఉత్తర్వులు ఇచ్చారు. ఏలూరు జిల్లాలోని భీమడోలు, పెదపాడు, మండవల్లి, కైకలూరు, ఏలూరు, ముదినేపల్లి, కలిదిండి మండలాలలో ఉన్న పలు పాఠశాలలకు అధికారులు సెలవులు ఇచ్చారు. మిగతా స్కూళ్ళు యథాతథంగా నడుస్తాయని ఆయన ప్రకటించారు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఇప్పుడు నేను చదివినటువంటి ఆ జిల్లాలలో ఉన్న ప్రాంతాలన్నింటికి కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సెలవులు అయితే ప్రకటించారండి. సో ఈ యొక్క జిల్లాలన్నింటిలో కూడా మనకు సెలవు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఫర్దర్గా స్టూడెంట్స్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న అప్డేట్ను కూడా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.